హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక డే రొటీన్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. బ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ టైం లెవెన్ అయితే అయ్యి వచ్చిందండి. ఇంకా బయట చూస్తున్నారుగా, సూర్యుడి ప్రతాపం ప్రతిరోజు కూడా ఒకేలా ఉంటుందన్నమాట. అస్సలు మార్పు ఉండట్లేదు ఇందులో అయితే. కానీ ఈ మధ్యన ఏంటంటే ఒక నాలుగు రోజుల క్రితం పడిన వర్షం వల్ల కాస్తంత వెదర్లో చేంజ్ అయితే వచ్చిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి కానీ లేదంటే ఈవినింగ్ నుంచి అయితే కానీ కాస్తంత ఏంటంటే క్లైమేట్ చేంజ్ అయ్యి కూల్ కూల్గా ఉండడం, లేదంటే మబ్బు వేయడం ఇలా ఉంటుందన్నమాట ప్రతిరోజు కూడా ప్రస్తుతం ప్రజెంట్ అయితేను. సో అందు గురించి అనమాట కాస్తంత హాయిగా ఉంటుంది అందరికీ కూడా. కానీ ఎదుర్కొంటే మాకు కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుందండి. అక్కడ చూసారు కదా, అందరూ ఎంత కష్టపడి పాపం పని చేసుకుంటున్నారో. ఎంత ఎండ వచ్చినా సరే వాళ్ళైతే మళ్ళీ మార్నింగ్ వచ్చేస్తున్నారు అనమాట. ఆరున్నర ఆ టైంకి అయితే వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా వర్క్ చేసుకుంటున్నారండి అదే ఎండలోనే. ఇంకా మధ్యాహ్నం నుంచి ఒక్క పురుగు కూడా కనిపించట్లేదు అనమాట. మధ్యాహ్నం నుంచి అయితే వర్క్ చేసుకోవట్లేదు. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ వల్ల మాకు అట్లా హడావుడి అనమాట. గుమ్మళ్ళు అయితేనే కనిపిస్తాయి ఇంకా బయటకు వచ్చామంటే. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, అందు గురించి అనమాట ఇంట్లో ప్రతి పని కూడా లేట్గానే జరుగుతూ వస్తుంది. మార్నింగ్ లేవడం లేటు, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ కూడా
time to time ఏ పని కూడా జరగట్లేదు అనమాట ఇంట్లో అయితే.
సరే ఇప్పుడు మనం స్కూల్లో ఉన్నాయనుకోండి, అదొక హ్యాపీనెస్ అనమాట. వాళ్ళ పిల్లలు మార్నింగ్ లేచింది మొదలు పరుగులతో వాళ్ళకి అన్నీ కూడా పెట్టి పంపిస్తాము. ఇంకా ఇప్పుడైతే హాలిడేస్ కాబట్టి హ్యాపీగా ఇలా ఉండడం కూడా ఒక విధంగా నాకు ఈ చేంజ్ కూడా నచ్చిందనమాట. ఇలాగా చక్కగా వర్క్ అది కూడా నెమ్మదిగా చేసుకోవడం, ఇవన్నీ కూడా లేట్ అవ్వడం కానీ ఇవన్నీ ఇంకా కామనే కదా. హాలిడేస్ అంటే మళ్ళీ మళ్ళీ రావు మనకి ఇలా హాలిడేస్ అయితే రావడం అయితే నేను రోజులు. సో ఈ విధంగా కూడా ఎంజాయ్ చేస్తున్నాను నేను. ఇంకా ఈరోజు చూస్తారు కదా, ఇంకా వంట అయితే మార్నింగ్ లెవెన్కి అయితే ఇట్లా కంప్లీట్ అయిందండి. ఈ రోజైతే నేను అరటికాయ వేపుడు చేశాను, అట్లాగే మజ్జిగ చారు అనమాట. ఇంక ఈ summerలో మనకి చక్కగా సాత్వికంగా ఉండే ఆహారం తీసుకుంటే ఎంత అంటే అంత మంచిదనమాట. లైక్ ఏంటంటే బీరకాయ, ఆనపకాయ ఇట్లాగ అన్నిటిని తీసుకుంటే చక్కగా స్మూత్గా మనకు అరుగుదల ఉండేవన్నీ తీసుకుంటే చాలా హాయిగా ఉంటుందన్నమాట పొట్టకైతేను. సో అందు గురించి అనమాట కాసంత వాటర్ ఉండే వాటిని తీసుకుంటూ ఉంటాను నేను వెజిటేబుల్స్ అయితేను. ఇంకా ఒక పక్క నుంచి అయితే స్టవ్ మీద అన్నం పెట్టేశాను, ఇంకో పక్క నుంచి అయితే కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే రెండు కూరల్లో కూడా పోపు వేయడం వల్ల మొత్తం స్టవ్ అంతా ఇట్లా అయిపోయింది అనమాట మెస్సీగానే. దీన్ని అయితే ఇప్పుడు వెంటనే ఇక్కడ అన్నం వాష్ చేసిన తర్వాత కాసంత స్టవ్ చల్లారిన తర్వాత కలుపుకుని మొత్తం అంతా కూడా తుడుచుకుని వచ్చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ కాఫీ అయితే రెడీ అయిపోయింది చూసారు కదా. మార్నింగ్ మస్ట్ అండ్ షుడ్గా అయితే కాఫీ ఉండాలండి. ఇంక ఈవినింగ్ అయితే ఒక కప్పు టీ అనమాట. ఇవి రెండు కూడా నాకు
ఎనీ సీజన్ ఎనీ టైం అలవాటు అయిపోయింది అనమాట.
ఇంట్లోనే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో బియ్యం అయితే అయిపోయి వచ్చినాయండి. అందు గురించి మా వారైతే ముందు రోజే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారనమాట. ఇంక ఇట్లాగే చింపుకొని ఈరోజు ఆ కవర్ని చింపేసి బియ్యం అయితే ఇట్లా వాడేసాను అనమాట. రైస్ పెట్టేసుకున్నాను. ఇంకా పార్సల్ అయితే వచ్చిందండి. పార్సల్ ఏంటో చూపించేస్తాను మీకు ఒకసారి. ఇంకా దీన్ని ఇప్పుడు తీయడానికి కుస్తీలో ఒక చేత్తో కెమెరా పెట్టుకున్నాను, ఇంకో చేత్తో ఇట్లా ఇలా చాకుతో రకరకాల కుస్తీలు అయితే పడ్డాను. ఇంక ఇలా కాదని చెప్పేసి కెమెరా పక్కన పెట్టేసాను అనమాట. పెట్టేసి ఇంక ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను చాకుతో అయితేను. ఇట్లా పార్సిల్స్ వస్తే తిరిగేసి నేను ఓపెన్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే అటువైపు ఏంటంటే మనకి ఇన్వాయిస్ ఇవన్నీ ఉంటాయి కదా, మన అడ్రస్ ఇవన్నీ కూడా మళ్ళీ ఒకవేళ రిటర్న్ పెట్టేస్తే ఎక్కడ ఇబ్బంది అవుతుందో వాటిని చింపేయడం వల్ల అని చెప్పేసి తిరగ పెట్టి నేను ఓపెన్ చేస్తూ ఉంటాను అనమాట. అయితే ఈ రోజైతే నాకు షాకింగ్ అనమాట. ఓపెన్ చేయగానే ఏంటంటే నేను పెట్టింది ఏంటి, వచ్చింది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ షాక్ అయిపోయాను ఫస్ట్ తెరవగానే. కానీ ఏంటంటే పెట్టుకున్న ఐటమే వచ్చిందనమాట నాకు. ఏంటంటే నేను ఇందులో ఎప్పుడు కూడా నాకు మీకు చూపిస్తాను ఒకసారి ఐటమ్ అయితేనే. ఇది వచ్చి హైదరాబాద్ బిర్యానీ అండి. ఇది ఇన్స్టెంట్ బిర్యానీ మిక్స్ అనమాట. దీనికి ఎప్పుడు కూడా మనకి పైన సేమియా కనిపిస్తుంది కదా మీకు, చిన్న సేమియా కవర్ ఒకటి, ఇన్స్టెంట్ సేమియా మిక్స్ అనమాట అంటే ఇస్తాడు. అలాంటిది ఈరోజు నాకు చిప్స్ పక్కన కనిపిస్తున్నాయి కదండి, వడియాలు రెడ్ కలరు, అవి ప్యాకెట్ ఫ్రీగా ఇచ్చాడనమాట. నాకు ఫస్ట్ చూడగానే ఇదేంటి నేను ఇవి పెట్టలేదు కదా అని చెప్పేసి shock అయిపోయాను నేను. అయ్యి బాబు ఇదేదో తప్పుగా వచ్చేసిందిరా బాబు, మళ్ళీ నేను రిటర్న్ పెట్టుకోవాలని చెప్పేసి ఫీల్ అయిపోయాను అనమాట దాన్ని చూడగానే. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి తీసేటప్పుడు అమ్మాయి అనిపించింది అనమాట నాకు. ఇంకా చూస్తున్నారు కదా, ఇదండి హైదరాబాద్ బిర్యానీ మిక్స్ కిట్ అనమాట. ఇందులో మొత్తం బియ్యంతో సహా అన్నీ పెట్టేస్తాడండి మనకి. మిక్స్ లోపల పేస్ట్ ఉంటుంది, అట్లాగే స్పైస్ మిక్సెస్ అన్నీ ఉంటాయి. మీకు ఒకసారి నేను వ్లాగ్లో కూడా షేర్ చేశాను ఇందులో ఏమేమి ఉంటాయి ఇవన్నీ కూడా నేను చేసి కూడా చూపించాను మీకు హైదరాబాద్ బిర్యానీ. ఇది ఆచి వారిదండి. ఇందులో మూడు రకాల మనకి ఫ్లేవర్స్ అనేవి ఉంటాయి. ఇది హైదరాబాద్ ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేసి చెట్టినాడు ఒకటి, ఇంకొకటి దిండిగల్. ఈ మూడు ఫ్లేవర్స్ ఉంటాయి అనమాట. అందులో మాకు హైదరాబాద్ మిక్స్ అయితే బాగా నచ్చింది అనమాట. అందు గురించి ఇదే ఎప్పటి నుంచో కూడా తెప్పిస్తూ ఉన్నాను నేను. ఇంక ఈ వడియాలు అయితే మాకు ఫ్రీగా వచ్చినాయి అనమాట ఇందులోని. ఇంకా హ్యాపీ అనమాట, భలే ఇచ్చేయాలి అని చెప్పేసి ఫ్రీగా వచ్చినాయి ఏదైనా సరే ఆనందపడుతూ ఉంటాం కదా మనం, అలాగే అనమాట. ఇంక ఇది ఎప్పుడు కూడా ఇది ఎప్పుడు కూడా ఫ్రీ ఇస్తూనే ఉంటాడండి ఆచి సేమియా ఇన్స్టెంట్ సేమియా మిక్స్. ఇవి రెండింటితో పాటు ఈరోజు ఏంటంటే వడియాలు ఎక్స్ట్రా అనమాట ఫ్రీగా వచ్చినాయి. So happy. ఇదేనండి, ఇదైతే హైదరాబాద్ బిర్యానీ కిట్ అనమాట. మీకు ఎప్పుడైనా అవసరమైతే ఎవరైనా తెప్పించుకుంటారని చెప్పేసి మీకు షేర్ చేశాను. అందు గురించి ఒకసారి దగ్గరగా చూపించేస్తున్నాను అనమాట. అందులో ఏమేమి ఉంటాయి ఇవన్నీ కూడా నేను అట్లాగా దాన్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి ఇవన్నీ కూడా వెనకాల మనకు రాసి ఉంటాయండి. చాలా సింపుల్ అనమాట ఇది. మసాలాలు వేయాల్సిన పని ఉండదనమాట. ఎలా ఉందో అలా రెడీ చేసేసుకోవచ్చు మనం ఇన్స్టెంట్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెల్లుల్లిపాయల పేస్ట్ కోసం అండి తెప్పించేసి పెట్టాను. దాన్ని అయితే ఎండలో ఆరబెట్టేసి ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట లోపలికి. తీసుకొచ్చిన తర్వాత ఒకసారి పొట్టంతా కూడా పైన ఎండలో ఆరబెట్టడం వల్ల మంచిగా పొట్టు అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా దానికి. సో ఒకసారి పొట్టు అంతా కూడా మంచిగా మొత్తం అంతా తీసేసుకుంటున్నాను. ఇక్కడ పైన ఉన్న పొట్టు అయితే చాలా వస్తుంది కదా మనం తీసుకుంటూ ఉంటుంటే. తర్వాత పాయలు అయితే ఇలా అనగానే అలా పాయలు వెంటనే విడగొట్టేయచ్చు అనమాట. ఈజీగా ఉంటుందని చెప్పేసి పొట్టు అంతా కూడా తీసేసుకుంటున్నాను ఇక్కడ. ఎండలో ఆరబెట్టడం వల్ల అయితే ఇదనమాట బెనిఫిట్ అయితే పొట్టు అయితే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. నేను వెల్లుల్లిపాయలైనా ఉల్లిపాయలైనా సరే కంపల్సరీ ఎండలో పెడతానండి, ఒక రోజైనా రెండు రోజులైనా సరే.
సో ఇప్పుడు పొట్టంతా కూడా ఒకసారి మనం ఊదేసుకుందాం. ఊదేసుకుంటే పొట్టంతా కూడా ఈజీగా బయటికి పోతుందనమాట. ఈ వెల్లుల్లిపాయలు చిరగడానికి గుమ్మం బయటకు వచ్చేసానండి. ఎందుకంటే తెలిసిందే కదా, రేకలు మొత్తం గుమ్మం అంతా అయిపోతాయి, అందు గురించి అనమాట. ఇట్లా గుమ్మం బయటకు వచ్చేసి ఇట్లా ఊదేస్తున్నాను అనమాట. భలే సరదాగా ఉంటుందండి రేకలన్నీ గాల్లో అట్లా తేలుతూ ఉంటుంటే. నాకైతే ఇష్టం అనమాట అలా చూడడం అన్నీ కూడా. ఇలాగా అవి ఎలా గాల్లో తేలుతూ ఉంటే భలే ఆడుకుంటున్నట్టు అనిపిస్తూ ఉంటాయి రేకలైతే నాకు. సో చూసారా కదా ఎంత తుక్కు అయితే వస్తుందో బయటకు అయితేను, ఎంత చెత్త అయిందో కదా ఇదంతా కూడాను. అందు గురించి అనమాట గుమ్మం అయితే పాడవకుండా ఉంటుందని ఇట్లా బయట అయితే చెరిగేసుకున్నాను. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో రేకలు అని చెప్పేసి ఒకసారి చేత్తో కూడా అటు ఇటు కూడా నలిపేస్తున్నాను అనమాట వెల్లుల్లిపాయలన్నీ కూడాను. ఇక్కడ చూసారా, చెప్పాను కదా ఇక్కడ రెండు అలా అయిందనమాట టైము. అసలు ఇంకా ఒక్కరు కూడా కనిపించట్లేదు కన్స్ట్రక్షన్ దగ్గర వర్క్ అయితేను. ఇంకా వర్షాలు అయితే మాత్రం చుట్టుపక్కల ఎక్కడో చోట ఇలా మధ్యాహ్నం అయ్యేటప్పుడు మాత్రం పడుతూ ఉన్నాయన్నమాట. ఆ ప్రభావం అయితే మాకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా గాలి అయితే చల్లగా వీస్తుందన్నమాట బయటకు వస్తే నేను. మా గుమ్మంలో ఇక్కడ సంపంగి చెట్టు కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఇదేనమాట. ఇంకా సంపంగి పూలు కనిపిస్తున్నాయి మీకు, ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, అవేనమాట. ఇంకా చెట్టు ఉంది కదా, మంచిగా చల్లగా గాలి వస్తుంటే ఇంకా హాయిగా ఒక ఐదు నిమిషాలు బయట ఉండిపోయాను అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ చూసారు కదా మొత్తం అన్నీ క్లీన్ అయిపోయినాయి కాబట్టి ఇంకా వీటిని చక్కగా రెడీగా ఇప్పుడైతే మనం టైం ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇదైతే మా ఆంటీ మా పక్కనే నైబర్ అనమాట, వాళ్ళ ఇంట్లో చెట్టు అనమాట. ఇంకా వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, అందు గురించి కొమ్మలన్నీ కొట్టేసుకున్నారు మళ్ళీ కొత్త చిగుళ్ళ గురించి అని చెప్పేసి. అందు గురించి అనమాట ఈ కొమ్మలు ఇంకా ఉంటే నేను తీసుకొచ్చుకున్నాను. మా ఇంట్లో బోర్ కొట్టని విషయం ఏంటంటే చక్కగా ఇట్లా గోరింటాకు పెట్టుకోవడం అనమాట. నాకైనా మా పాపకైనా చాలా ఇష్టం అనమాట గోరింటాకు అయితేనే. కోనైనా అంతే, గోరింటాకైనా అంతే అనమాట. ఇదంతా చక్కగా ఓపిక ఇప్పుడు ఓపికగా నేను మొత్తం అంతా ఒలుచుకుని పెట్టేసుకుంటానండి. ఒలుచుకుని పెట్టుకుంటే ఇంకా మనం పేస్ట్ చేసుకుని గోరింటాకు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ఒలిచేటప్పుడు మాత్రం నిజంగా ఈ కొమ్మలో మరి ఏంటో ముళ్ళులో ఏమో కానీ ఇంకా అస్తమానికి గుచ్చుకుంటానే ఉన్నాయన్నమాట, సురుకు సురుకుమని. అయినా సరే మనకి ఇష్టం కదా, ఇష్టమైతే కష్టం అనేది కనిపించదు కదా, అందు గురించి అనమాట. అట్లాగే మొత్తం అంతా కూడా చాలా ఓపికగా మొత్తం అంతా కూడా ఈ రెండు కొమ్మలు మొత్తం లాక్కుని వచ్చేసాను అనమాట ఆకైతేనే. చూసారా ఎన్ని కొమ్మలు ఉన్నాయో, పెద్ద పెద్ద కొమ్మలు. సో ఇంకా విత్తనాలు కూడా అయితే ఉన్నాయండి దీనికి, అందు గురించి విత్తనాలు కూడా పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. బాగా ఎండిన తర్వాత వర్షాకాలంలో వేసుకుంటే మనకు కూడా చెట్లు అయితే మొలుస్తాయేమో చూద్దామని చెప్పేసి విత్తనాలు అయితే ఆంటీ చెప్పారనమాట, పక్కన పెట్టేసి ఉంచాను. ఇంకా మొత్తం అంతా ఒలిచేసాను చూసారా, చక్కగా కంచె నిండా వచ్చింది కదా. దీన్ని అయితే ఇప్పుడు కవర్లో పెట్టేసుకున్నాం అంటే ఒక నాలుగైదు రోజుల లోపల ఎప్పుడైనా సరే పేస్ట్ చేసి చక్కగా గోరింటాకు పెట్టుకోవచ్చు అనమాట. నేను మా పాప ఎంత టైం అయినా సరే దీనికైతే ఇంకా దానికి పెట్టేస్తాం అనమాట గోరింటాకు కోసం. అట్లాగే పండే వరకు చక్కగా రెండు మూడు గంటలు పెట్టేసుకుంటాం. నిజంగా గోరింటాకు పెట్టుకున్న తర్వాత పోతే చాలా బాధ అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఎక్కువ రోజులు ఉండాలని చూస్తూ ఉంటాను అనమాట. మా పాప కూడా అలాగే వచ్చింది సేమ్ నాలాగేనమాట. తను కూడా అలాగే అంటది, అమ్మ అప్పుడే గోరింటాకు పోతుంది చూడు నా చేతులకి అని చెప్పేసి. ఇంకా తప్పదు కదా, గోరింటాకు ఎన్ని రోజులైతే చేతికి ఉండదు కదా. గోరింటాకైనా కోనైనా నయంలో నయం గోరింటాకేనంటే కాస్తంత ఎక్కువ రోజులు ఉంటుంది, కోనైతే అస్సలు ఉండదు మనకి చేతికి వాటర్ తగిలిందంటేను.
సో ఇంత ఆకైతే వచ్చిందనమాట. ఇంకా మా వారు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు డ్యూటీకి అయితే వెళ్తారండి. ఆయనతో ఇక్కడ చెప్పాను కదా బయట ఉండిపోయిందని చెప్పేసి, వాటర్ పడితే మళ్ళీ బియ్యం పాడైపోతాయని చెప్పేసి ఆయన ఇంక డ్రమ్ములో పోసామని అనమాట. ఇంకా డ్రమ్ములో వేసేస్తున్నారు. ఇంక ఇంట్లో టిఫిన్స్ అయితే అన్నీ కూడా అయిపోయి వచ్చినాయండి, అందు గురించి అనమాట. ఇంకా దోశ పిండి వేసేసాను అనమాట ఈరోజు అయితేను. ఇంకా గ్రైండర్లో వేసుకుంటే మనకు ఫర్మెంటేషన్ చేయాల్సిన పని అయితే లేదండి. చక్కగా మనం ఎట్లా రుబ్బుకుని అట్లా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇందులో నేను ఎటువంటి సోడా ఇటువంటిది ఏమి అసలు పిండిలు ఎప్పుడు కూడా ఎట్లా ఉన్నది అట్లాగే వాడుకుంటూ ఉంటాను అనమాట. ఇదైతే మాకు కంపల్సరీ ఒక నాలుగైదు రోజుల పిండి అయితే వచ్చేస్తుందండి, సరిపోతుంది అనమాట. పిండి అయితే మాకు వారానికి ఒక రకం పిండి అయితే వేస్తూ ఉంటాను అనమాట. బోరు కొడుతుంది కదా మనకైనా పిల్లలకైనా ఒక టిఫిన్ ఎక్కువ రోజులు తినాలంటే, అందు గురించి అనమాట. మళ్ళీ వారం వేరేది మారుస్తూ ఉంటాను. ఇది వచ్చేసి మాకు అల్ట్రా గ్రైండ్ అండి, ఆ గ్రైండర్ అనమాట. ఒక అర కేజీ పిండి వరకు పడుతుంది అనమాట. ఇంకా దీన్ని ఇప్పుడు వాటర్ అయిపోయిన తర్వాత పిండి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫర్మెంటేషన్కి అయితే బయట పెట్టట్లేదండి, ఎందుకంటే ఇది ఎండాకాలం కదా, పిండి అయితే పులిసిపోతూ ఉంటుందన్నమాట. అందు గురించి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. రుబ్బిన వెంటనే మిక్సీలో వేసుకుంటే మాత్రం బయట పెట్టుకోవాలన్నమాట. ఒరుగు రావాలంటే మనకి ఒక పూట అయితే బయట కంపల్సరీ మిక్సీలో వేసింది అయితే పెట్టుకోవాలి, ఇదైతే అవసరం లేదు. ఇది చూసారు కదా, ఇంకా పిండి తీసిన వెంటనే ఇక్కడ గ్రైండర్ని అయితే నేను వాటర్లో వేసి నింపేసి పెట్టేసి ఒక పది నిమిషాలు కడిగేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నైటే నేను బట్టలు అయితే వేసేసుకుంటున్నానండి. పని అయితే చాలా సింపుల్గా ఉంటుందన్నమాట మార్నింగ్ కంటే, ఎందుకంటే అంత ఎండలో వెళ్ళి మార్నింగే బట్టలు వేయాలంటే అమ్మో బాబోయ్
నా వల్ల కాదట్లేదండి. అందు గురించి అనమాట నైటే ఒక సైకిల్ వేసేసుకుని ఆరబెట్టేసుకున్న తర్వాత మరుసటి రోజు ఆఫ్టర్నూన్ టూ ఆ టైంకి తీసేసుకున్నాం అంటే బట్టలు చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ టైం వరకు కూడా చాలా తగ్గినట్టు అనిపిస్తుంది ఈ విధంగా చేసుకోవడం వల్ల నా పనిని అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చినది అనుకుంటాను. మళ్ళీ కలుస్తాం.